తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలోని క్రాస్ రోడ్డు వద్ద డివైడర్ను తప్పించబోయి ఆక్వా లారీ బోల్తా పట్టడంతో ప్రమాదం త్రుటిలో తప్పింది. గమనించిన స్థానికులు పోలీసు వారికి సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపడుతున్నారు. మినీ లారీలోని డ్రైవర్, క్లీనర్కు స్వల్ప గాయాలు కావడంతో వారిని చికిత్స నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. వాహనం తమిళనాడు రిజిస్ట్రేషన్ నంబర్ కలిగి ఉండటంతో ఆ కోణంలో పోలీసు వారు విచారణ చేపడుతున్నారు. వాహనం గూడూరుకు వెళ్తోందని సమాచారం. తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలోని క్రాస్ రోడ్డు వద్ద డివైడర్ను తప్పించబోయి ఆక్వా లారీ బోల్తా పట్టడంతో ప్రమాదం త్రుటిలో తప్పింది. గమనించిన స్థానికులు పోలీసు వారికి సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపడుతున్నారు. మినీ లారీలోని డ్రైవర్, క్లీనర్కు స్వల్ప గాయాలు కావడంతో వారిని చికిత్స నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. వాహనం తమిళనాడు రిజిస్ట్రేషన్ నంబర్ కలిగి ఉండటంతో ఆ కోణంలో పోలీసు వారు విచారణ చేపడుతున్నారు. వాహనం గూడూరుకు వెళ్తోందని సమాచారం. నిత్య కృషివలుడు, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్. ఆదాల శత్రువుకైనా చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివలుడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆదాలకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభిమానులు.